నూతనంగా ఏర్పడినటువంటి మార్కాపురం చంద్రన్న మార్కాపురం జిల్లా తరపున మా ముఖ్యమంత్రి గారైనటువంటి ప్రియతమ ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, మా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారికి, మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, పెద్దలు భారత ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారికి, అందరికీ హృదయపూర్వకంగా మా చంద్రన్న జిల్లా ప్రజల తరపున హృదయపూర్వకంగా పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఎంతో వెనుకబడ్డ ప్రాంతమైనటువంటి మార్కాపురం అనాదిగా అణిచివేయబడింది. ఎటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ లో ఇతర ప్రాంతాలతో పోల్చుకుంటే చాలా వెనుకబడిపోయి ఉన్నాం. కంప్లీట్ ఫ్లోరిన్ పీడిత ప్రాంతం, త్రాగటానికి మంచినీళ్లు కూడా లేనటువంటి ప్రాంతం. బోర్లు వేస్తే ఉప్పు నీళ్లు తప్ప రెండో నీళ్లు పడవు. ఆ ఉప్పు నీళ్ళల్లో కూడా ఫ్లోరిన్ నీళ్ళు. కటిక దరిద్రము, కటిక పేదరికం ఏ రకంగా ఉంటుందో ఈ ప్రాంత వాసులందరూ కూడా చూశారు. అటువంటి తరుణంలో ఈ వెనుకబడ్డ ప్రాంతాన్ని ఒక జిల్లాగా చేసుకుంటే వెనుకబడ్డ ప్రాంతానికి వచ్చేటువంటి నిధులతోటైనా ఈ ప్రాంతాన్ని బాగుపరుచుకోవచ్చన్న ఒక లక్ష్యంతో ఈ వేదిక మీద ఉన్నటువంటి అందరము, అన్ని పక్షాల వారు, రాజకీయ పక్షాలు కావచ్చు, వ్యాపార వర్గాలు కావచ్చు, ఇతర వర్గాలు కావచ్చు, అన్ని వర్గాల వారు ఒక తాటిపై నిలబడి 63 రోజుల పాటు ఏకతాటిన ఒక ఉద్యమాన్ని ప్రజల్లోకి తీసుకుని వచ్చి ఈ ప్రజల ఆక్రందనని గత ప్రభుత్వ పాలకులకు తెలియజేస్తే వాళ్ళు కనీసం మమ్మల్ని పట్టించుకున్న పాపాన పోలేదు. మా మొర ఆలకించినటువంటి పరిస్థితి లేదు. ఈ ప్రాంత ప్రజల యొక్క గోడుని అర్థం చేసుకున్నటువంటి పరిస్థితి అర్థం చేసుకోకపోగా లాఠీ చార్జీలు చేయించారు, జైళ్లలో పెట్టించారు, సైకిల్ యాత్రలు కూడా జరగకుండా పోలీసులతోటి అడ్డుపడి మమ్మల్ని నానా చిత్ర హింసలకు గురి చేశారు. అయినా కూడా మేము ఏమాత్రం భయపడకుండా, ఏమాత్రం వెనక్కి తగ్గకుండా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాల్సిందేనని చెప్పి ఈ వేదిక మీద ఉన్నటువంటి నాయకులం అందరం కూడా ఒక ఉద్యమం రూపంలో ముందుకు తీసుకొని పోతే, అప్పుడు అధికారంలో ఉన్నటువంటి అధికార పార్టీ స్పందించలేదు. కానీ ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి మా నాయకుడు ఈ ప్రాంత ప్రజల యొక్క గోడు, ఈ ప్రాంత ప్రజల యొక్క బాగు అన్ని తెలిసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అదే టయాన మా ఆక్రందనను మన్నించి ఈ ప్రాంతానికి రావటం, ఆ రోజు అనుకోకుండా ఆయన జన్మదినం కావటం, ఇవన్నీ మా ప్రాంతవాసులు కలిసి వచ్చే సంఘటనగా మిగిలిపోవటం, ఆ రోజు ఈ ప్రాంత ప్రజలకు ఆయన రెండే రెండు వాగ్దానాలు ఇవ్వటం. ఒకటి మార్కాపురం జిల్లా చేస్తా, రెండు వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేస్తా అని ఏదైతే మాటలు చెప్పారో ఆ మాటలకు కట్టుబడి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఆయనపై ఒక విశ్వాసాన్ని, నమ్మకాన్ని ఉంచుకొని ఈరోజు వరకు కూడా వెయిట్ చేస్తూ వచ్చారు. ఎలక్షన్లో కూడా మంచి సత్ఫలితాలు అందించారు. అయితే గత పాలకుల మాదిరిగా మాటలు చెప్పి తప్పుకునేటువంటి ఉద్దేశంలో లేదు ఈ ప్రభుత్వం. ఏదైతే మాట చెప్పామో, ఏదైతే చేతనైన హామీ ఇచ్చామో దాన్ని నెరవేర్చి తీరాలా అనేటువంటి సంకల్పంతో పనిచేస్తున్న ఈ కూటమి ప్రభుత్వం ఏడాదిన్నర కాలములోనే మార్కాపురాన్ని జిల్లాగా ప్రకటిస్తూ నిన్న మా ముఖ్యమంత్రి గారు మాకిచ్చినటువంటి ఈ యొక్క సదావకాశాన్ని ఈ ప్రాంత ప్రజలందరం కూడా ఒక పండుగల, ఒక వరముల భావిస్తూ మేము కృతజ్ఞతగా ఆ కడప జిల్లాకు వైఎస్ఆర్ కడప జిల్లాని ఏ రకంగా పెట్టుకున్నారో మేము కూడా మా జిల్లాకి చంద్రన్న మార్కాపురం జిల్లా అని నామకరణం చేసుకుంటూ ఈ యొక్క జిల్లా, కొత్త జిల్లా యొక్క రూపాంతరాన్ని ప్రజలకు ముందుంచబోతా ఉన్నాం. ఈరోజు ఏ అయితే వెనుకబడ్డ ప్రాంతంలో ఏవైతే లేవో, ఏవైతే మౌలిక వసతులు కరువై ఉన్నామో ఆ మౌలిక వసతులన్నీ కూడా త్వరలో తీరబోతా ఉన్నాయి. త్వరలో మన ముందుకు రాబోతా ఉన్నాయి, వస్తాయి. కానీ కొందరు ఏయేయో మాట్లాడుతా ఉన్నారు.
మేము అవన్నీ పట్టించుకోదలుచుకోలేదు. కొందరు గిట్టని వాళ్ళు దుష్ప్రచారము చేస్తా ఉన్నారు, జిల్లా వస్తే ఏమొస్తుంది, జిల్లా అయితే ఏమైతుంది అని. పిచ్చి వాళ్ళారా, జిల్లా వస్తే ఏమైతుందో ఇప్పుడు కాదు నువ్వు అడగాల్సింది, కొంతకాలం జరిగిన తర్వాత నీ పిల్లలకు అడుగు, అప్పుడు చెప్తారు. నీ పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దుతుంది ఈ జిల్లా, నీ ప్రాంత ప్రజల యొక్క బాగును తీర్చిదిద్దుతుంది ఈ జిల్లా, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల మంచిని కోరుకుంటది ఈ జిల్లా. కాబట్టి తొందరపడి మాట్లాడి మీరు కలంకితులు కావద్దని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. ఎన్నో కష్టాలు, ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొని అత్యంత కష్ట సాధ్యమని చెప్పి ఆ రోజు ఆ ప్రభుత్వం ఈ యొక్క ఎగ్గొట్టినటువంటి జిల్లాని ఈ రోజు ఇది అనితర సాధ్యము అని చెప్పి చేసి చూపిస్తామని చెప్పి దీన్ని మంత్రుల కమిటీలు, సబ్ కమిటీలు వేసుకొని ఒకటికి 10 సార్లు అధ్యయనం చేసి ఈరోజు జిల్లాగా ప్రకటింపజేసుకోవటం, ప్రకటించుకోవటం మన అందరి అదృష్టంగా మనం భావించాలి. ఏప్రిల్ 20వ తారీఖున ఏదైతే జిల్లా చేస్తానని మాట ఇచ్చాడో ఆ మాట కట్టుబడి జిల్లా అనౌన్స్మెంట్ చేశారో ఆ మహానుభావుడి జన్మదినాన్ని మా ప్రాంత ప్రజలందరం కూడా పండుగలా జరుపుకుంటామని కూడా వాగ్దానం చేస్తా ఉన్నాం. ఎందుకంటే మా పిల్లల భవిష్యత్తు ఏంటో మా కళ్ళకు కనపడతా ఉంది, మా ప్రాంత ప్రజల యొక్క ఇబ్బందులేంటో మా కళ్ళారా చూశాం. గతంలో మేము ఏం రకమైనటువంటి కష్టాలు, ఇబ్బందులు అనుభవించామో అవి కళ్ళారా చూశాం. ఇన్ని ఇబ్బందులు, ఇన్ని కష్టాలు, ఇన్ని రకాల ప్రకృతి వైపరీత్యాలు, ఇవన్నీ ఆటుపోట్లను ఎదుర్కొంటూ ఆటుపోట్లను తట్టుకొని నిలబడ్డటువంటి ఈ ప్రాంత ప్రజలకి మంచి ఏంటో, ఈ ప్రాంత ప్రజలకి ఆ యొక్క జిల్లా యొక్క స్వీట్నెస్ ఏంటో త్వరలో తెలియబోతుంది, తెలుస్తుంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. దీన్ని ఇంతటితో వదిలేయం.
ఈ ప్రాంతాన్ని ఒక హార్టికల్చర్ హబ్గా, ఒక ఎడ్యుకేషనల్ హబ్గా, ఒక వైద్య రంగానికి హబ్గా, ఒక పారిశ్రామికానికి హబ్గా తయారు చేసుకునే దానికి ఈ వేదిక మీద ఉన్నటువంటి అన్ని చేతులు కలిసి పనిచేసుకుంటామని సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. మా పెద్దలు చంద్రబాబు గారి ఆశీస్సులు, మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి ఆశీస్సులు, మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులు, మా యొక్క దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులు ఈ ప్రాంతానికి ఉన్నాయి. మేము ఇంకా ధైర్యంగా, నిశ్చింతగా, గుండెల మీద చేసుకొని ప్రశాంతంగా మా ప్రాంత ప్రజలు నిద్రపోయేటువంటి సమయం వచ్చిందని చెప్పి నేను ఈ సందర్భంగా మా అందరికి మనవి చేస్తా ఉన్నా. ఈ యొక్క జిల్లా సాధనలో ముఖ్యంగా మా మిత్రులు, మా జిల్లా మంత్రులు గొట్టిపాటి రవికుమార్ గారు, స్వామి గారు, అలాగే నా సహచర శాసనసభ్యులు జనార్దన్ గారు, అశోక్ రెడ్డి గారు, ఉగ్ర నరసింహారెడ్డి గారు, ఎరక్షన్ బాబు గారు, అలాగే లక్ష్మి గారు, పర్చూరు సాంబశివరావు గారు, సంతనూతలపాడు విజయ్ కుమార్ గారు, కందుకూరు ఇంటూరి నాగేశ్వరరావు గారు, వీరితో పాటు బీసీ జనార్దన్ రెడ్డి గారు, అలాగే మా మిత్రులు అనగాని సత్యప్రసాద్ గారు, కొల్లు రవీంద్ర గారు, నిమ్మల రామానాయుడు గారు, ఇలా మా మంత్రులందరూ కూడా ఈ జిల్లా ఏర్పాటు విషయంలో వారు చూపినటువంటి ప్రేమాభిమానాలకి, మా ప్రాంతంలో వారు మా కష్టాలన్నింటినీ కూడా అధికారులకి, అధినాయకత్వానికి తెలిసేలా కూలంకుషంగా వివరించి చెప్పి ఒప్పించే దాంట్లో వారు చేసినటువంటి పాత్రని కూడా మేము హర్షిస్తా ఉన్నాం. అలాగే మా ప్రాంతంలో సుపరిచితుడిగా, ఈ ప్రాంత పార్లమెంట్ సభ్యులుగా ఉన్నటువంటి మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారు, మా జిల్లా అధ్యక్షులు బాలాజీ గారు, మా మిత్రులు మారిటైమ్ బోర్డ్ చైర్మన్ సత్య గారు, ఇలా అందరూ కూడా ఈ జిల్లా ఏర్పాటు విషయంలో 100% సహకరించారు. వారికి మా నియోజకవర్గ ప్రజల తరపున పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఈ నియోజకవర్గ ఈ జిల్లా అభివృద్ధి విషయంలో తప్పకుండా మేధావులు, వక్తలు, అలాగే వ్యాపార వర్గాలు, అన్ని వర్గాల సహాయ సహకారాలు, సలహాలు, సూచనల మేరకు నడుచుకుంటూ ఈ ప్రాంత అభివృద్ధికి అందరం కట్టుబడి ఉన్నామని, కట్టుబడి పనిచేస్తామని, మా ఈ చంద్రన్న జిల్లా నామకరణాన్ని దయచేసి ఎవరు ఖండించవద్దని, తిరస్కరించవద్దని మిమ్మల్ని మనసారా వేడుకుంటూ, ఎందుకంటే మనం ఆ రోజే సార్ మా కష్టాలు తీర్చండి, మీ పేరు పెట్టుకుంటామని మాట కూడా ఇచ్చున్నాం. ఆ మాట మనం కట్టుబడి ఉందాం, మనం కట్టుబడి పని చేయించుకుందాం, మన ప్రాంత అభివృద్ధికి 100% శ్రీకారం చుట్టించుకుందాం. ఈ యొక్క ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్క కుటుంబానికి, ఇంకా చాలా మంది రాలేదు, సమయాభావం వల్ల పూర్తిగా తెలియదు. రేపు గెజిట్ నోటిఫికేషన్ అయిపోతుంది. గెజిట్ నోటిఫికేషన్ అయిపోయిన 1 మంత్ కల్లా పూర్తి స్థాయిలో డిక్లరేషన్ అనేది రాబోతుంది కాబట్టి, డిసెంబర్ ఎండింగ్ వస్తుంది కాబట్టి జనవరి 1కి మనకు ఈ కొత్త జిల్లా బొనాంజా అనేది వస్తుంది. కాబట్టి జనవరి 11 నుంచి సంక్రాంతి వరకు కూడా మనం ఈ మార్కాపురం పట్టణము, ఈ మార్కాపురం చుట్టుపక్కల ప్రాంతాలు, నియోజకవర్గం అంతా కూడా ప్రతి ఇంటిలో పండుగ వాతావరణాన్ని చేసుకుందామని, ఆ పండుగ మనకు ఏ రకంగా రథసప్తమి వచ్చిందో, ఏ రకంగా తిరునాళ్ళు చేసుకుంటామో, ఏ రకంగా సంక్రాంతి పండుగ చేసుకుంటామో, అదే రకంగా ఇప్పటి నుంచి ఏప్రిల్ 20ని కూడా మనం ఆ రకంగా చేసుకుంటూ ఆ వారోత్సవాల్ని, ఆ పండుగ వారోత్సవాల్ని ఆ 12 రోజుల పాటు మనమందరం చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా మనవి చేసుకుంటూ, లో పాల్గొన్న ప్రతి కుటుంబానికి పాదాభివందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.